పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి అద్దరిపై శుభవార్త అయితే రావడం జరిగింది. ఒక్కసారిగా బంగారం మరియు వెండిధరలు భారీగా దిగొచ్చాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. బంగారం మరియు వెండిధరలు ఈ రోజు భారీగా దిగొచ్చాయి. మన ఛానల్లో బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారం రావడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి కనుక్కోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఇవ్వడం లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఇంత సపోర్ట్గా మరి ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ నేను చేయగలను. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి తొంభై నాలుగు వేల రూపాయల నుండి రెండు వేల ఐదు వందల రూపాయలు తగ్గి తొంభై ఒక వేల ఐదు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై ఎనిమిది వేల రెండు వందల రూపాయల నుండి తొమ్మిది వందల రూపాయలు తగ్గి అరవై ఏడు వేల మూడు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై తొమ్మిది వేల వంద రూపాయల నుండి వెయ్యి రూపాయలు తగ్గి అరవై ఎనిమిది వేల వంద రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై ఐదు వేల ఏడు వందల రూపాయల నుండి పదిహేను వందల రూపాయలు తగ్గి డెబ్బై నాలుగు వేల రెండు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.